కొమరంభీమ్ ఆసిఫాబాద్ జిల్లా చింతల మానపల్లి మండలం డబ్బా శివర్లోని రైస్ మిల్లులో కోనేరు అభిమానుల ఆత్మీయ సమావేశానికి ప్రసన్న హరికృష్ణను కోనప్పను నాయకులు అభిమానులు రైతులు స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు అనంతరం కోనప్ప జర్నలిస్ట్ మృతి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించి కార్యక్రమం ప్రారంభించారు ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా బెజ్జూర్ పెంచుకల్పేట చింతల మానపల్లి మండలం నుండి అధిక సంఖ్యలో అభిమానులు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ప్రతి మండలం నుండి ఒక నాయకులు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అని అందరి సమక్షంలో మీ నిర్ణయము ప్రకారం కొనసాగాలని ఇక నుండి కాంగ్రెస్ పార్టీకి స్వస్తి చెప్పి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని మీ ఆశీర్వాదము ఎల్లవేళ్ళ ఉండాలని ఏ ఇబ్బందులు ఉన్నా మీ వెంట ఉంటూ మీ సమస్యలను పరిష్కారం చేస్తానని అధికార పార్టీ ఎమ్మెల్సీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే సిర్పు నియోజకవర్గంలో ఉండి లేనట్లే రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు పండించిన వారి కొనుగోలు అధికారులతో మాట్లాడి సహకరించని వీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని రైతులు ఇబ్బందులు పడుతున్నారని వారిని వర్షానికి వడ్డు తడిసి ముద్దై ఉంటే రైతుల బాధను చూడలేక రాత్రి సమయంలో సందర్శించడానికి వెళ్ళగా ఎత్తు వైర్ తగిలి ఘోర ప్రమాదం జరిగిందని పోడు భూముల సమస్య తీవ్రత అరికట్టాలంటే రైతులందరూ తిరుగుబాటు చేసి మన భూములు మనము కాపాడుకోవాలి కొత్త పోడు భూమి నరకవద్దు అడవిలో జంతువులను చంపవద్దు అంటూ సూచించారు కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే మోసం జరుగుతుంది కాబట్టి ఇక ఎజెండా ఒకటే ఇండిపెండెంట్గా ఉంటామని అన్నారు మీ ఆశీర్వాదం వల్ల మూడు సార్లు గెలిచాను మీకు సేవలు చేటకు అన్ని వేళల వెంట ఉంటానని ఇండిపెండెంట్గా ఉంటానని అందే సమక్షంలో నిర్ణయించారు ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉద్యమం మీ ద్వారా ఎవరితోందో రుడు అనేలా మా మాజీ ఎమ్మెల్యే మా అన్నగారు కోనే కోల నాకు తెలిసినటువంటి నేను విన్నటువంటి వేరు రోజు ఒక ముగ్గురు మాట్లాడారు ముగ్గురు మాట నుంచి ఆ మాటలు మనస్సులో నుంచి వచ్చినటువంటి కుండాలు ఏదైతే ఉండవో ఆ కూ సరిగ్గా ఒక పదకొండు సంవత్సరాల క్రితం పదకొండు సంవత్సరాల క్రితం నేను ఆదిలాబాద్ జిల్లా ఎన్న లోపల డిగ్రీ కాలేజ్ లేచర్గా పనిచేస్తున్నప్పుడు నా రూమ్మెంట్ ఒక వ్యక్తుండేవారు తన పేరు కుమారస్వామి ఇక్కడ బెజ్జూలో గతంలో ఎస్ఐ పనిచేశాను ఎస్ఐ తర్వాత ప్రమోషన్ తీసుకుంది సిఐఆర్ నా రూమ్ పెడతాను మాటలో మాట వస్తే ఎట్లా ఉంది బెజ్జూర్ అని చెప్పేసి అడిగితే అడిగితే తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఏ అడవికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా వాళ్ళు అడిగితే మీ సీఎం ఎవరు అని చెప్పేసి ఒక వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి నుంచి వచ్చేటువంటి సమాధానం మా సీఎం కోనప్ప ఇదేమిది కదా అని చెప్పేసి ఇంకొకరి వెళ్ళి అరే మీ అసలు కో నాలుగు వేల మందిని బయట నుంచి పెట్టిండు నాలుగు వేల మందిని బయట నుంచి పెట్టి వందల నుంచి ఎలగొట్టి కొండపోయి గ్రామస్తు ఉద్యోగాలు దగ్గర ఒకరిని పెట్టినా నాలుగు మంది ఎలగొట్టినా అక్కడ క్యాంటీన్ పెడతాడైనా ఇది రాళ్ళు అక్కడ వచ్చి నేను పదహారు కిలోమీటర్ల రోడ్ చెప్పిస్తే ఒక పెద్ద మనిషి కోర్టుకెళ్ళి ఒక ఫర్లాంగ్ దూరం మీద ఒక కోర్టు ఆరోగ్యం వచ్చాడు ఆ భూమి మారి అని చెప్పి ఆరంజీ రోడ్లు ఆగిపోయింది కోర్టు ఆరోగ్యం అది ఎంతో ఒక ఫర్లాన్ ఇట్లా రోడ్ దూరం అక్కడ పోయి వర్షాకాలం కూడా ముందులో పోయి నాటి పెడతాను అక్కడ పోయి కోనపరువు చెప్పి లేదని మరి నాటు పెట్టాం కదిద్దా అప్పుడు ఇప్పుడు గద్దె మసీపీ పీక్ పోకపోయి ఆనాడు నాటి పెట్టాం కదా ఆనాడు నాటి పెట్టాం కదా తప్పిందా ఇప్పుడు గద్దె మోసం కాబట్టి ఇంకొక విషయం హైదరాబాద్ నుంచి ఐదు ఎంఏ పట్టి

De onde